ఓం సాయిరామ్. సాయి బంధువులరా, నాగదోషం అనేది ఈ మధ్య మనం బాగా వింటూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా నాగదోషం ఉంది, నాగదోషం ఉంది, పరిహారం ఏంటి, ఏం చేయాలి అనేటువంటి మీమాంస జరుగుతుంది. నాగదోషం ఉన్నప్పుడు కలిగే పరిస్థితులు ఎలా ఉంటాయో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. నాగదోషం కనుక మనకు ఉన్నట్లయితే పనులు సక్రమంగా జరగకపోవటం, ఆటంకాలు రావటం, ప్రతి పని కూడా నోటి దాకా వచ్చి పక్కకు వెళ్ళిపోవటం, ఉద్యోగాలు సరిగ్గా రాకపోవటం, వివాహాలు జరగకపోవటం, వివాహం జరిగినా సంతానం కలగకపోవటం, సంతానం కలిగిన పుత్ర సంతానం కలగకపోవటం, మానసిక అశాంతి, చంచలత్వము, మానసిక శారీరకంగా ఆర్థిక పరంగా చంచలత్వం, ఇన్స్టెబిలిటీ అనేది ఉంటుంది. అసలు ఈ నాగదోషం ఎందుకు వస్తుంది అంటే మనకు తెలియకుండా మన ఏడు తరాలలో ఎవరైనా సరే దేవతా సర్పాన్ని చంపటం వలన తెలిసినా తెలియకపోయినా కూడా, తెలిసి తెలియక చేసిన తప్పు తప్పే ఇత్యాది అనేక రకాల కారణాల వల్ల నాగదోషం సంక్రమించటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాయి భక్తులు ఎవరు కూడా నాగదోషం ఉంటే భయపడవలసిన పనేం లేదు. మనం నమ్మిన సమర్థ సద్గురువు అయినటువంటి సాయిబాబా నాగదోషాన్ని మనము చక్కగా తొలగించుకునే విధంగా కొన్ని మార్గాలు మనకు ఉపదేశించాడు. అది మొట్టమొదటిగా మీకు ఒక మంత్రం నామం చెప్తాను. ఆ నామం రోజు నూట ఎనిమిది సార్లు చేయండి. ఓం క్రీం శేషసాయినే నమః. ఓం క్రీం శేషసాయినే నమః. ఓం క్రీం శేషసాయినే నమః. ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు స్మరించండి. అలాగే ఆకుపచ్చ రంగు ఒత్తితో మీరు దీపారాధన చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలి. అంతేకాకుండా ఒక పది గురువారాలు తెల్ల గలిజేరు, తెల్ల గలిజేరు, సర్పగంధ, సర్పగంధ, అలాగే నాగముష్టి, నాగముష్టి ఈ మూడు మూలికలను పది గురువారాలు దునిలో, బాబా టెంపుల్లో దుని ఉంటుంది అగ్ని, అక్కడికి వెళ్ళి ఈ మూలికలు తీసుకొని దుని చుట్టూ పది ప్రదక్షిణలు చేసి ఆ మూలికలు వేసేటప్పుడు మీ కోరికలు ఏవైతే ఉన్నాయో చక్కగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చెప్పుకొని ఆ దునికి మీరు సమర్పించండి. ఇలా పది గురువారాలు ఈ విధంగా చేసినట్లయితే ముమ్మాటికి నాగదోషం హరించబడుతుంది. మీ మనోవాంఛలు ఏవైతే ఉంటాయో మీ కోరికలను ఆ సమర్థ సద్గురువైన సాయి నెరవేర్చటం ముమ్మాటికి సత్యం. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. జై సాయినాథ్.